Pasha, Pasha, ఏ పాషా, అఫ్జల్ పాషా, అఫ్జల్.
శ్రీకాంత్ శ్రీకాంత్ ఓకే ఓకే. ఒక నిమిషం, ఓ ఐదు నిమిషాలు. ఇప్పుడు తీస్తున్నప్పుడు సార్ వచ్చింది కదా.
అందరికీ నమస్కారం. నిన్న తాండూర్ పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతను చంద్రయ్య అని చెప్పేసి. సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ గనుల్లో వర్క్ చేస్తాడు. ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక నైంటీ నోట్స్, అంటే forty five thousand rupees each note వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డినామినేషన్తో మనము రికవర్ చేయడం జరిగింది. అతన్ని అతన్ని ప్రశ్నించినప్పుడు ఇతను ఇంకో ఒక వ్యక్తి పేరు కూడా చెప్పడం జరిగింది. అతని పేరు ఇచ్చాపురం జగదీష్. ఇచ్చాపురం జగదీష్ అనే వ్యక్తి ఈ చంద్రయ్యకు ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్స్ అతను ఇవ్వడం జరిగింది. చంద్రయ్య ఇవి తాండూరు పట్టణంలో కొన్ని ప్లేసెస్లో అక్కడ ఉండే షాప్ కీపర్స్కు వాళ్ళకు ఇచ్చి ఈ ఒరిజినల్ నోట్స్తో పాటు counterfeit five hundred rupee currency notes కలిపేసి పబ్లిక్ ఇవ్వడం అని జరుగుతుంది. సో దీంతో ఈ ఇచ్చాపురం జగదీష్ తో పాటు జగదీష్ను అదుపులోకి తీసుకున్న తర్వాత ఇతను వీర వెంకటరమణ అని చెప్పేసి అతని పేరు చెప్పడం జరిగింది. ఇచ్చాపురం జగదీష్ వచ్చేసి ఇతను ప్రాపర్ వచ్చేసి మనకు విజయనగరం డిస్టిక్. ఇతను ముందు ఇతను ముందు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఇతను ఎంప్లాయీ. అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బ్యాంక్ ఫండ్స్ మిస్యూజ్ చేయడం వల్ల ఒక ninety two ninety two lakh rupees అతని మీద అప్పుడు చీటింగ్ కేసెస్ పెట్టి జైలు పంపించడం జరిగింది. అదే సమయంలో ఈ ఏ త్రీగా ఉన్న వెంకటరమణ అనే వ్యక్తి, ఇతను వచ్చేసి కోనసీమ అంబేద్కర్ డిస్టిక్ రామచంద్రాపురం నేటివ్. ఇతను అదే డిస్టిక్లో కంది జైల్లో ఉన్నారు. అండ్ ఇచ్చాపురం జగదీష్ కూడా కంది జైల్లో ఇతన్ని పరిచయం అవ్వడం జరిగింది. ఈ ఏ త్రీ వచ్చేసి మనకు వెంకటరమణ అనే వ్యక్తి ఇంతకుముందు గాంజా కేసెస్లో అక్యూజ్డ్గా ఉన్నాడు. ఈ అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో ప్లస్ ఇక్కడ జగదీగుట్టలో అండ్ జహీరాబాద్ ఏరియాలో కూడా ఇతని మీద ganja cases plus counterfeit currency cases ఉన్నాయి. వీళ్ళిద్దరు అక్కడ పరిచయం జరిగింది. అదే ఫోర్త్ పర్సన్ కూడా శివకుమార్, ఇతను కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయినారు. వీళ్ళందరూ కూడా దుండిగల్ ఈ మల్లంపేట బాచుపల్లి ఒక రెసిడెన్స్లో అక్కడ ఫ్లాట్లో వీళ్ళు ఒక కంప్యూటరు అండ్ ప్రింటర్స్ అక్కడ పెట్టుకొని ఈ five hundred rupee currency notes అన్ని కూడా ప్రింట్ చేయడం, తర్వాత వీటిని చాకచక్యంగా సర్క్యులేట్ చేసి అమాయకులకు పబ్లిక్ అందరికి కూడా ఈ నోట్స్ వాళ్ళు డైలీ ట్రాన్సాక్షన్స్లో ఒరిజినల్ నోట్స్ కలిపి ఇచ్చేస్తున్నారు. సో వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి ఒక మనం కంప్యూటర్, ప్రింటరు అండ్ ఒక మానిటరు అండ్ ఒక మొబైల్ ఫోన్స్ ఒక ఫైవ్ వరకు రికవర్ చేయడం జరిగింది. సో ప్రజలందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. బేసికల్గా ఎక్కడైతే మీరు ఏదైనా షాప్స్కి వెళ్ళినప్పుడు ఈ నోట్స్ ఒక ఒరిజినల్ నోట్స్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్సెస్ మీరు ఐడెంటిఫై చేసి మీకు ఏ మాత్రం అనుమానం వచ్చినా కూడా పోలీసు వారికి సమాచారం ఇవ్వడం కానీ, లేదంటే బ్యాంక్కి వెళ్ళి వాటిని చెక్ చేసుకొని ఇవి ఒరిజినల్ నోట్సా కాదా అని చెప్పేసి మీరు ఎటువంటి నోట్స్ ఎక్కడన్నా కనిపిస్తే ఇమీడియట్గా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
సార్, ఈ ఎ- ఎక్కడైతే తన ఎక్కడ సర్క్యులేట్ చేస్తున్నారు సార్ మెయిన్గా ప్రధానంగా ఈ నోట్?
సో ఇవి వాళ్ళు బేసికల్గా తాండూరులో మనకు ఇవి దొరకడం జరిగింది. తాండూరులో వాళ్ళు కిరాణా షాప్స్కి వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా ఈ చికెన్ షాప్స్కు వచ్చినప్పుడు కానీ ఇట్లా వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వీళ్ళని మనం అది ఇప్పుడు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఫర్దర్ ఇంట్రాగేషన్లో ఇవి ఎటువంటి వాళ్ళకు టార్గెట్ చేస్తారు, పబ్లిక్ను వీళ్ళు ఎట్లా టార్గెట్ చేస్తారు అనేది మనం ఇంట్రాగేషన్లో ఫర్దర్ వీళ్ళ దగ్గర నుంచి సమాచారం రావట్లేదు.
గతంలో ఇటువంటి ఏమైనా చేసిరా సార్? ఫస్ట్ టైం అది.
ఆల్రెడీ మనకు ఏ త్రీ చూస్తే ఇంతకుముందే counterfeit currency notes already అతను అక్యూజ్డ్గా ఇంప్రిజన్మెంట్ కూడా జైల్లో ఉన్నారు కొంతమంది, కొన్ని కేసెస్లో రిజిస్టర్ చేయడం జరిగింది. బట్ దీని తర్వాత కూడా ఇతను ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ నోట్సే కంటిన్యూ చేస్తున్నారు. Because ఇది ఈజీ మనీకి అలవాటు పడ్డాము అండ్ ఈజీగా ప్రజలను మోసం చేయొచ్చనే ఉద్దేశంతో ఈ కౌంటర్ ఫీట్కే అలవాటు పడుతున్నారు. దీంతో బేసికల్గా Tandur D S P Balakrishna Reddy and Tandur inspector Santosh Kumar and Sriramulu S I గారు అండ్ మిగతా కానిస్టేబుల్స్ అందరూ కూడా ఆజ్ అమ్జద్ అండ్ శివకుమార్, సాయప్ప, షబీర్ అండ్ ప్రభులింగం వీళ్ళందరూ కూడా చాలా బాగా ఈ కేసును ఛేదించడము అండ్ వీళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడము, అక్కడి నుంచి ఈ కంప్యూటర్స్, ప్రింటర్స్ ఏదైతే ఈ ఫేక్ నోట్ కరెన్సీకి తయారు చేయడానికి వాడతారో అవన్నీ కూడా సీజ్ చేయడంలో చాలా బాగా వాళ్ళు ఈ వర్కౌట్ చేసి అండ్ వీటిని ఇన్ఫర్మేషన్ చాలా సీక్రెట్గా సంపాదించి ఈ వర్కౌట్ చేయడం చాలా బాగా చేశారు. అండ్ ఈ నలుగురు అరెస్ట్లో కూడా D S P supervision and additional additional S P Ravinder Reddy గారు కూడా దీన్ని సూపర్వైజ్ చేయడం జరిగింది.
సార్, ఇప్పటివరకు ఇప్పటి నోట్లు ఎక్కడెక్కడ వాళ్ళు అంటే ప్రింట్ చేసి ఏమైనా సర్క్యులేట్ చేయడం కానీ ఎన్ని సర్క్యులేట్ చేసి ఏమైనా అంచనా ఉందా సార్?
వీళ్ళు ఇంతకుముందు ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఇలా చేశారు, ప్లస్ సైబరాబాద్ లిమిట్స్లో కూడా ఇలా చేయడం జరిగింది. ఇంతకుముందు జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇతని మీద కేసు కూడా.
సార్, ఈ నలుగురి మీద ఏమైనా షీట్ ఒకటి సార్ గతంలో?
అదే ఇప్పుడు ఒకసారి మిగతా పోలీస్ స్టేషన్స్లో వీళ్ళైతే ఎక్కడ అక్యూజ్ ఉన్నారో అక్కడ పోలీస్ స్టేషన్స్ కూడా ఒకసారి మనం అక్కడ రికార్డ్స్ వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది, వీళ్ళ వీళ్ళందరి మీద షీట్ ఉందా లేదని. ఇన్ కేస్ ఎలాగో ఇప్పుడు మనకు ఫేక్ నోట్ కరెన్సీలో మనం అరెస్ట్ అరెస్ట్ చేసాం కాబట్టి వీళ్ళందరి మీద కూడా మేము హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ కన్సర్న్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ కూడా పంపించడం జరుగుతుంది.